మొక్కొండ ఎక్కితే ముక్కంటీశ్వరుడు కనిపిస్తాడన్నది నిజం. ఒకప్పుడు కొండ ఎక్కాలంటే యాడెక్కుతావురా నాయన అనేవాళ్ళు, ఇప్పుడు భలే ఉందిరా ఈజీగా ఎక్కడానికి అంటున్నారు. దీనికి కారణం చిన్నగారిపల్లె గ్రామ యువత. ముక్కొండపైకి భక్తులు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నారని చిన్నగారిపల్లె గ్రామ యువత ఐదేళ్లు కష్టపడ్డారు. తొలుత భుజాల మీద రాళ్లను మోశారు. అంతెత్తు కొండను ఎక్కడమే కష్టం, దానికి తోడు బండల బరువుతో ఇబ్బంది పడేవారు. కొద్ది రోజుల తర్వాత ట్రాక్టర్ భాగాలను పైకి తీసుకెళ్లి అక్కడ బిగించి మెట్ల మార్గాన్ని ముక్కాల భాగం పూర్తి చేశారు. చూస్తున్న గుడి కడప జిల్లా మైదుకూరు మండలం చిన్నగారిపల్లె సమీపంలో వెలిసిన ముక్కంటి మల్లీశ్వర స్వామి దేవాలయానికి పురాతన చరిత్ర కలదు. అభిమన్యుని ముదిమనమరుడు జనమేజయుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అలాగే నాలుగవ సోమవారం చిన్నగారిపల్లె గ్రామస్తుల ఆధ్వర్యంలో తిరునాళ మహోత్సవము ఇంకా అన్నదానము జరుగును. ఓపిక ఉన్నంత వరకు గుడి డెవలప్మెంట్ కోసం లాక్కుంటూ వచ్చారు. వాళ్ళ ప్రయత్నానికి ఇంకొంచెం చిరుతోడు అయ్యే ఫండ్స్ దాతల కోసం ఎదురుచూస్తున్నారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్పే నెంబరు, అకౌంట్ నెంబరు ఉన్నాయి. మీకు తోచినంత సహాయం చేయండి. అందించిన వారికి ముక్కంటి మల్లీశ్వరుడు తోడుగా ఉంటాడు.